Hi cricket lovers, welcome to our channel Brahmastra. 2 రోజులు గడిచిపోయిన ఐపీఎల్లో 3 మ్యాచ్లు అయిపోయినాయి. 3 మ్యాచ్లు 3 రకాల రిజల్ట్స్, కొన్ని ఊహించిన రిజల్ట్స్, కొన్ని ఊహించని రిజల్ట్స్. మనం ఎదురు చూస్తున్న కొంతమంది స్టార్ ప్లేయర్స్ని చూడగలిగాం, కొన్ని బెస్ట్ పెర్ఫార్మెన్స్లు చూడగలిగాం. వీటన్నిటి గురించి మాట్లాడుకునే ముందు ఇప్పుడు దాకా బ్రహ్మాస్త్ర యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని క్రికెట్ లవర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఐపీఎల్ ఈసారి 24 సీజన్ చెన్నై ఆర్సీబీ జట్ల మధ్య మొదలైంది. మళ్ళా ఒకసారి ధోని క్యాప్టెన్సీలో మనం చూస్తాం అనుకుంటే సడన్గా ఒకరోజు ముందు, ఐపీఎల్ స్టార్ట్ అవడానికి ఒక రోజు ముందు ధోని క్యాప్టెన్సీ చేయట్లేదు, క్యాప్టెన్సీ నుంచి రిటైర్ అయ్యాడు అని మనకి వార్తలు రాగానే ధోని ఫ్యాన్స్ అందరూ కూడా కొంచెం షాక్ అయ్యారు. అయితే క్యాప్టెన్సీ ఎవరికి ఇచ్చారంటే గౌతమ్ ఇచ్చారని. సరే ఓకే, ఎవరో ఒకళ్ళు అంటే దీని మీద కూడా చాలామంది, కొంతమంది పొగిడేవాళ్ళు ఉన్నారు, కొంతమంది విమర్శించే వాళ్ళు ఉన్నారు. కానీ ఓవరాల్గా ధోని మంచి నిర్ణయం తీసుకున్నాడు అనేది చాలామంది అభిప్రాయం. ఎందుకంటే టోటల్గా ఐపీఎల్కి దూరం అవుతున్న సందర్భంలో నెక్స్ట్ సీజన్ అసలు ఆడతాడా ఆడడా అన్న డౌట్లున్న సందర్భంలో తన తర్వాత నాయకత్వాన్ని డెవలప్ చేయాల్సిన బాధ్యత కూడా ధోని మీద ఉంది కాబట్టి ధోని ఈసారి ఆ పని చేశాడు. గతంలో కూడా చేశాడు ఆ ప్రయత్నం, కానీ కుదరలేదు, ఆ ప్రయత్నాలు ఏవి సక్సెస్ కాల. కానీ ఈసారి మరి ఈ ప్రయత్నం ఎందాక సక్సెస్ అవుతుందనేది చూడాలి. సరే ఎనీవే, మొత్తానికి చెన్నై మరొక ఛాంపియన్షిప్ దిశగా ప్రయాణం మొదలెట్టింది. మొట్టమొదటి మ్యాచ్లోనే ఆర్సీబీ మీద గెలిచింది. ఆర్సీబీ ఎప్పటిలాగే స్టార్ ఆటగాళ్ళు ఉన్నా కూడా సరైన సమయంలో వాళ్ళు ఆదుకోకపోవడం వల్ల వికెట్లు త్వరగా పడగొట్టుకోవడం అనేది వాళ్ళకి అలవాటుగా మారిన సందర్భంలో ఈసారి కూడా అదే జరిగింది. కానీ ఆఖరిలో కొన్ని చిన్న చిన్న మెరుపుల వల్ల సరే ఓకే బాగానే కొట్టారు స్కోర్ అనుకున్నా కూడా చివరికి చెన్నై ఆ స్కోర్ని దాటేయగలిగిన పరిస్థితి ఏర్పడింది. 173 పరుగులు ఆర్సీబీ చేస్తే పెద్దగా ఇందులో చెప్పుకోవడానికి ఏమీ లేదు. డూప్లిసిస్ కొద్దిగా బాగానే ఆడాడు. తర్వాత డూప్లిసిస్ అవుట్ అవ్వంగానే పటీదార్ వెంటనే అవుట్ అవడం, ఆ వెంటనే మ్యాక్స్వెల్ అవుట్ అవడం అనేది ఆర్సీబీకి చాలా దెబ్బ కొట్టింది. ఆ తర్వాత రెగ్యులర్ ఇంటర్వల్స్లో కోహ్లీ వికెట్ పోయింది, అలాగే క్యామరూన్ గ్రీన్ వికెట్ కోల్పోయింది. ఈ స్టార్ ఆటగాళ్ళందరూ వెళ్ళిపోయిన సందర్భంలో సరే ఏదో మొత్తానికి లాస్ట్లో కొంచెం చిన్న చిన్న మెరుపులు మెరిపించడం వల్ల 170 దాకా వచ్చింది. అయితే చెన్నై విషయంలో కూడా అంతే. చెన్నై విషయంలో కూడా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది రచిన్ రవీంద్ర. ఓపెనింగ్గా వచ్చిన రచిన్ రవీంద్ర మనవాడే న్యూజిలాండ్కి వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యి ఇప్పుడు స్టార్ ఆటగాడు అయిపోయాడు. ఇంటర్నేషనల్గా అందరి చూపు రచిన్ రవీంద్ర మీద ఉంది. అట్లాంటి రచిన్ రవీంద్ర ఐపీఎల్ అరంగేట్రంలోనే మంచి పెర్ఫార్మెన్స్ చూపించడం ఇందులో చెప్పుకోదగ్గ పరిణామం. అరే చివరికి వచ్చేసరికి చెన్నైలో అసలు చెన్నై కూడా ఎంతవరకు ఆడుతుంది, ఎంతవరకు కొట్టగలుగుతుందా లేదా అని అక్కడ కూడా కొన్ని ఒక 2-3 వికెట్లు పడిన సందర్భంలో చిన్న డౌట్ వచ్చిన సందర్భంలో ఆఖర్లో శివం దుబే బాగా ఆడటం వల్ల, అలాగే మిగతా వాళ్ళు లాస్ట్లో కొంచెం మంచి పెర్ఫార్మెన్స్లు రావడం వల్ల, జడేజా ఆడడం వల్ల ఈజీగా చెన్నై గెలిచింది. మర్నాడు చూస్తే అంటే ఇంకా ఢిల్లీ వర్సెస్ పంజాబ్. ఈ ఢిల్లీ వర్సెస్ పంజాబ్లో ఆట ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు అన్న విషయం పక్కన పెట్టి అసలు ఢిల్లీ క్యాప్టెన్ పంత్ ఎలా ఆడతాడన్న దాని మీద అందరి దృష్టి ఉంది. అసలు ఆడగలుగుతాడా, ఆడలేకపోతాడా, కీపింగ్ ఎలా చేస్తాడు, వీటన్నిటి మీద కూడా చాలా సందేహాలు ఉన్నాయి. అలాగే పంత్ బ్యాటింగ్ వస్తున్న సందర్భంలో కూడా బ్రహ్మాండంగా ప్రేక్షకులందరూ కూడా స్వాగతం చెప్పడం జరిగింది. అయితే పంత్ అయితే ఫిట్గానే కనబడ్డాడు, కానీ అతని మీద పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ తగ్గంత పెర్ఫార్మెన్స్ చేయకపోవడం అనేది కొంచెం పంత్ ఫ్యాన్స్ని, ఢిల్లీ ఫ్యాన్స్ నిరాశపరిచింది. కేవలం 18 పరుగులకే పంత్ అవుట్ అయిపోవడం అనేది కొంచెం అందరినీ నిరాశపరిచింది. కీపింగ్ అయితే ఓకే బాగానే చేస్తున్నాడు, ఒక ఫ్లాష్ స్టంపింగ్ కూడా చేశాడు. సో అందువల్ల రాబోయే రోజుల్లో మంచి పెర్ఫార్మెన్స్ ఇస్తాడేమో చూడాలి. ఢిల్లీకి వార్నర్ మంచి ఓపెనింగ్ ఇచ్చినా కూడా తర్వాత రెగ్యులర్ ఇంటర్వల్స్లో వికెట్లు కోల్పోవడం వల్ల ఢిల్లీ పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. అలాగే పంజాబ్ విషయానికి వస్తే పంజాబ్లో శ్యామ్ కరణ్ మంచి లాస్ట్లో బ్రహ్మాండంగా మంచిగా ఆడడం వల్ల ఈ ఢిల్లీ స్కోర్ని పంజాబ్ ఈజీగా ఓవర్టేక్ చేయగలిగింది.
సో ఇక అసలు విషయానికి వస్తే, అసలు మాట్లాడుకోవాల్సిన విషయం సన్ రైజర్స్ వర్సెస్ కలకత్తా KKR. ఈ మ్యాచ్ అసలు నిన్న అసలు సిక్సర్ల మోత మోగిపోయింది నిజంగా. ఒక పక్క రస్సెల్, ఒక పక్క క్లాసెన్, ఇద్దరు కూడా సిక్సర్లు కొట్టిన విధానం చూసి తీరాలి. అసలు క్రికెట్ అభిమానులందరికీ పండగే పండగ నిన్న. అట్లాంటి మ్యాచ్లో పాపం సన్ రైజర్స్ గట్టిగా పోరాటం చేసినా కూడా లాస్ట్లో తడబడి ఆఖరి ఓవర్లో తడబడడం వల్ల కేవలం 4 పరుగుల తేడాతో ఓడిపోవాల్సి వచ్చింది. 200 పైగా పరుగులు చేసిన పరిస్థితి KKR, 208 పరుగులు. అయితే అంత వస్తాయని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఏ 170 దగ్గర ఆగిపోతుంది అనుకున్న దాన్ని అసలు రస్సెల్ ఏకపక్షంగా కేవలం 5-6 ఓవర్లలోనే మొత్తం అంతా ఆట మొత్తం పద్ధతిని మార్చేసి 208 దాకా తీసుకెళ్ళిపోయాడు. 207 దాకా చేశాడు, 208 టార్గెట్ ఇచ్చారు. సరే, అక్కడి నుంచి మన ఈ సన్ రైజర్స్ ఈసారన్నా మెరుపులు మెరుస్తాయా, కమిన్స్ బౌలింగ్లో కమిన్స్ క్యాప్టెన్సీలో ఏమైనా మెరుపులు మెరుస్తాయా అంటే పెద్దగా కనిపించలేదు. ఎందుకంటే అసలు ట్రావిస్ హెడ్ని ఎందుకు పెట్టుకోలేదో అర్థం కాని విషయం. మరి ఫిట్గా ఉన్నాడా లేదా, ఎందుకని పెట్టుకోలేదు? ఓపెనింగ్గా వస్తాడనుకున్న హెడ్ రాలేదు. హెడ్ ప్లేస్లో శర్మ వచ్చాడు. శర్మ ఓకే 32 పరుగులు కొట్టాడు. కానీ మిగతా వాళ్ళు ఎవరు పెద్దగా పెర్ఫార్మెన్స్ చేయకపోవడం వల్ల మళ్ళీ సన్ రైజర్స్ పాద పరిస్థితి అయింది. త్రిపాఠి గొప్పగా చెప్పుకోదగ్గట్లాగా ఆడలేదు. మిగతా వాళ్ళు కూడా అంతంత మాత్రంగానే ఆడారు. మిగతా వారిని ఎవరిని చూసినా కూడా ఓన్లీ క్లాసెన్ ఒక్కడు మాత్రం అద్భుతంగా పెర్ఫార్మెన్స్ చేసి గెలుపు తీరాల దాకా తీసుకెళ్ళాడు. గెలుపు తీరా 63 కొట్టి గెలుపు తీరాల దాకా తీసుకెళ్ళాడు. ప్రతి ఓవర్కి 20 కొట్టాల్సిన పరిస్థితుల్లో 20 20 20 కొట్టుకుంటూ వచ్చి 20 కన్నా ఎక్కువ పరుగులు 19వ ఓవర్లో కొట్టిన ఆఖరి ఓవర్లో 13 పరుగులు కొట్టాల్సిన టైంలో ఒక సిక్సర్ కొట్టి ఒక సింగిల్ తీసి ఆ తర్వాత నుంచి మాత్రం ఇంక వరుస పెట్టి అక్కడ 2 వికెట్లు పోవడం అనేది ఏదైతే ఉందో అక్కడ దెబ్బ కొట్టింది సన్ రైజర్స్ని. కావ్యామారం గెలిచేస్తున్నామని సంబరాలు చేసుకుంది సన్ రైజర్స్ ఓనర్ కావ్యమారన్ సంబరాలు చేసుకుంది. కానీ పాపం ఆఖరి ఓవర్లో మొత్తం అంతా తిరగబడిపోవడంతో కావ్యమారన్ మొహం చిన్నపోవడం అనేది అందరం చూసాం. సో చూద్దాం రాబోయే రోజుల్లో అయినా సన్ రైజర్స్ ఆడడం మాత్రం బ్రహ్మాండంగా ఆడారు. లాస్ట్లో క్లాస్ అన్న ఆడడం వల్ల ప్రతిసారి క్లాస్ అన్న ఆడతాడని ఆశించడం తప్పు.
మయాంక్ అగర్వాల్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నంత గొప్పగా ఆడలేదు. మంచి ఓపెనింగ్ స్టార్టింగ్లో మంచి 2-3 షాట్లు కొట్టినా కూడా నిలకడలేమనేది మయాంక్ అగర్వాల్ పెద్ద మైనస్ పాయింట్. సో ఓపెనింగ్ పేరు సరిగా ఆడకపోతే మాత్రం ఇంకెవరు చేయగలిగింది ఏం లేదు. అందువల్ల మరక్రమ్ పెద్దగా ఆడింది లేదు, మిగతా వాళ్ళు పెద్దగా ఆడింది లేదు. ప్రతిసారి క్లాస్ అనే కొట్టాలనుకుంటే మాత్రం ఇబ్బంది అవుతుంది. రాబోయే రోజుల్లో అయినా సరే కాంబినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు మరి ముగ్గురు నలుగురు స్పిన్నర్లను పెట్టుకున్నారో అర్థం కాని విషయం. సో మార్కండే బాగానే వేసాడు బౌలింగు. సో షాబాజ్ని పెట్టుకున్నారు, సరే బ్యాటింగ్లో కొంచెం మెరుపులు మెరిపించాడు కానీ అనుకున్నంతగా లేదు. సో ఓవరాల్గా ఈసారన్నా మంచి కాంబినేషన్తో సన్ రైజర్స్ వచ్చి గెలుస్తుందని ఆశిద్దాం.